May come in sir?
మీరు ఆల్రెడీ ఇల్లోనే ఉన్నారు, కూర్చోండి.
I'm Vinay.
Yes, me problem ఏంటి?
ఏం లేదు సార్, మా ఇంటికి ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి తన అడ్రస్ మర్చిపోయింది. అడ్రస్ కనుక్కుని వాళ్ళ ఇంటికి పంపించాలి.
<laughs> సేమ్ ప్రాబ్లంతో మొన్న సూపర్ స్టార్ రజనీకాంత్ తీసుకొచ్చారు.
ఏంటి సార్, ఆయన కూడా అడ్రస్ మర్చిపోయారా?
కాదు, 2 కోట్లు అప్పిచ్చి మర్చిపోయాడు. పివి సుబ్బారావుకి ఇచ్చిన విషయం నేనే గుర్తొచ్చేలా చేశా. You know Yandamuri Veerendranath?
తెలుసు సార్, ఆయన నవల్స్ చదివాను.
నేను ఆయన్నే చదివా. తను మర్చిపోయిన తన కథను తనకే గుర్తొచ్చేలా చేశా.
ఏ కథ సార్?
తులసీదళం ఎప్పటి కదా, ఇప్పుడు సీరియల్ తీస్తున్నాడు. Can you believe? పోలీసులు కూడా నిజాలు చెప్పించడానికి దొంగల్ని నా దగ్గరికి తీసుకొస్తుంటారు.
Sir, if you don't mind, మీరు ఏమనుకుంటారు చిన్న మాట, మీ దగ్గర చాలా కష్టాలున్నాయి.
ఏంట్రా?
లేకపోతే ఏంట్రా, యండమూరి వీరేంద్రనాథ్ కథలు గుర్తు చేశాట, రజనీకాంత్ గారికి డబ్బులు గుర్తు చేశాట, ఆ క్రిమినల్స్ తీసుకొచ్చి పోలీసు వాళ్ళు ఇంతో నిజాలు చెప్పిస్తారట. సార్, మీ లూజ్ టాకింగ్ చూస్తుంటే మీరు డాక్టర్ నాకు నమ్మబుద్ధి కావట్లేదు.
మీరు చాలా స్ట్రెయిన్ అయ్యారు. Close and sit. చూడండి, అనుమానంగాను అన్యాయంగాను ఏ పని చేయకూడదు. మీ అనుమానాన్ని న్యాయంగా నేను తీరుస్తాను.
ఏమండి,
హాయ్.
మీరు భోంచేయండి, నేను గుడికెళ్ళొస్తాను.
Okay, she my own wife.
నమస్తే.
చాలా అందంగా ఉన్నారు. రేట్ ఎంత?
32. ఏంటి నువ్వు అడిగింది?
వయసు ఎంత?
32. ఇప్పుడు తనని 16లోకి పంపిస్తా.
16 ఏళ్ళకి ఎలా పంపిస్తారు sir?
That is doctor Rangarao. Wait and see.
ఏమండి, గుడికెళ్ళాలండి.
వెళుదువుగా లేవే, 2 నిమిషాలు వదిలేస్తాగా.
సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా చిన్నారి చిలకమ్మ, నా వారు ఎవరే నా తోడు ఎవరే ఎన్నాళ్ళకొస్తాడే సిరిమల్లె పూ.
నీ 16వ ఏట ఏం జరిగిందో గుర్తు తెచ్చుకుని చెప్పు.
ప్రకాష్, ప్రకాష్, ఇంకా గట్టిగా పట్టుకో. చిన్న, నువ్వు తర్వాత రా.
ప్రకాషు చిన్నానా వాళ్ళిద్దరు ఎవరే?
మాది ట్రయాంగిల్ లవ్ స్టోరీ. ప్రకాష్ నన్ను హోటల్లో ప్రేమించేవాడు, చిన్న నన్ను ఫ్లాట్లో ప్రేమించేవాడు.
అమ్మో,
నువ్వెవరిని ప్రేమించేదానివి?
నువ్వు స్ట్రెయిన్ కావద్దు, ప్లీజ్ క్లోజ్. చెప్పు.
ప్రకాష్కి నా మనసు శరీరాన్ని అర్పించాను. చిన్న తన మనసు శరీరాన్ని నాకు సమర్పించాడు.
మరి ఫస్ట్ నైట్ రోజు ఇదే ఫస్ట్ నైట్ నాకు ఎందుకు అబద్ధం చెప్పావే?
ఫోల్, మొగుడికి ఎవరైనా ఇలాంటి విషయాలు చెప్తారా?
ఈ రోజు కూడా నేను వాళ్ళని కలవాలనుకుంటే మా వారితో, ఏమండి నేను గుడికి వెళ్ళొస్తానండి అని చెప్తాను.
అంటే నువ్వు గుడికి వెళ్ళవా?
అంత టైం ఎక్కడిది? ఈ రోజు కూడా నేను గుడికి వెళ్తానన్నది నా రెండో బాయ్ ఫ్రెండ్ కలవడానికే.
అబ్బో, నీ ఫ్లాష్ బ్యాక్ చెప్పి నా బుర్రంతా పాడు చేసావు కదే. వద్దు, నువ్వు 32కి వచ్చాయి, నీకు 60 లాభాలా తీసేయి.
ఈ గొడవ ఏంట్రా?
మామూలే.
అయ్యో ఏంటండి ఏడుస్తున్నారేంటి?
<laughs> మీ గతం విడ తర్వాత అతను మిగిలింది అదే కదా.
ఏమండి నేను గుడికి వెళ్ళొస్తాను.
వద్దు, నువ్వు గుడికి వెళ్ళొద్దు. అవసరమైతే ఆ దేవుడే ఇక్కడికి వస్తాడు.
డాక్టర్, మీ భార్య గతం అయిన తర్వాత మాకు మీ మీద కాన్ఫిడెన్స్ పెరిగింది. మేము వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకొస్తాం.
ఓకే వెళ్ళు.
సార్ ఎక్స్క్యూజ్ మీ, <laughs> మేము గుడికి వెళ్తున్నాం, వస్తారా?
ఎక్కడికే లేస్తున్నావు?
ఏ పద,
ఒక్కసారి గుడికి వెళ్ళొస్తానండి.
ఏమక్కర్లా, నువ్వు చాలా స్ట్రైన్ అవుతున్నావు, స్ట్రైన్ అవుతున్నావు.
నేను డ్రాప్ చేస్తాను రండి.
పొద్దున్నుంచి నన్ను ఇక్కడ కూర్చోబెట్టారు. ఈ పాటికి నేను గుడికి వెళ్ళేసి వచ్చేసేదాన్ని.
నువ్వు నోర్మై. పూజారి గారు ఊళ్ళో లేరు, అమెరికా వెళ్ళారు, తానా సభకి గుడి బంధునమ్మా. యేసు ప్రభువులా ఏం చెప్పినా వింటాను. దా కూర్చో, be seated.
మనం బయట ఉందాం పదరా.
నేనెవరో, ఎక్కడి నుంచి వచ్చానో, నా తల్లిదండ్రులు ఎవరో మర్చిపోయాను సార్. మీరే ఏదైనా ట్రీట్మెంట్ ఇచ్చి నా గతాన్ని గుర్తు చేయాలి.
Just a minute. Congrats అయ్యా, ఆ అమ్మాయి గతం తెలుసుకోవాలంటుంది. ఫుల్ కోప్.
అబ్బబ్బబ్బా, ఎంత సువార్త చెప్పారు. అయితే ఊరు మందే తోసై.
ఏమండి నేను గుడికి వెళ్ళొస్తానండి.
చంపేస్తా. మీ అమ్మ పేరు?
తెలీదు,
మీ నాన్న పేరు?
తెలీదు.
వినయ్ నీకు ఎప్పటి నుంచి తెలుసు?
లాజికల్గా భలే క్వశ్చన్ వేశారు సార్.
Thank you.
ఏం క్వశ్చనేశాడు వాడి బొంద. మేం ప్రేమించుకున్నప్పటి నుంచి తెలుసు.
వినయ్ తండ్రి పేరు?
చలపతి,
వినయ్ తల్లి పేరు?
నిర్మల.
మీ తల్లి పేరు?
తెలీదు.
అరే వినయ్ వినయ్ వినయ్, ఈ ప్రపంచంలో వినయ్ గురించి తప్పితే నీకు ఇంకేమీ తెలీదా?
అదేగా నేను చెప్పేది.
ఎంత కూల్గా చెప్పావే తల్లే. అసలు నీకు ఈ మిషన్ అనవసరం, అది పాడైపోతుంది.
డాక్టర్, నేను గతం అంతా చెప్పానా? అన్నయ్య, మా అమ్మా నాన్న పేర్లు అవి నోట్ చేసుకున్నారా?
ఓయ్, నోట్ చేశారమ్మా, బాగా నోట్ చేశా. మీ అమ్మగారి పేరు తెల్దు, మీ నాన్నగారి పేరు తెల్దు.
అంటే నేనేమి చెప్పలేదా?
అమ్మా, నువ్వు ఒక్క నిమిషం బయటికి కూర్చోమ్మా. లే,
నాకు ముందే తెలుసు నువ్వేం చెప్పించలేవని. అమ్మాయి నువ్వు గుడికెళ్ళు.
Thanks అండి. అసలుకి గుడి తలుపులు మూసేస్తారేమో అనుకున్నాను. వస్తానండి.
ఆగు. ఏంటి బయలుదేరావు ఆర్టీసీ బస్సులాగా? కదిలామంటే టైర్ బరస్ట్ అయిపోతుంది, జాగ్రత్త, చంపేస్తా. చూడయ్యా, ఐఎస్ఐ ఏజెంట్లు, టెర్రరిస్టులు ఇలాంటి మెంటాలిటీస్ ఉన్నవాళ్ళు బ్రెయిన్లో కొన్ని ఛానల్స్ క్లోజ్ చేసుకుంటారు. వీళ్ళు మందు కొట్టినా, మత్తెక్కించినా, మన ట్రాన్స్లోకి తీసుకెళ్ళినా అబద్ధాలే చెబుతారు. ఈ మెంటల్ లాకును ఓపెన్ చేయాలంటే ఇంకొక లాకును ఓపెన్ చేయాలి.
ఏలాకు?
ఒరే శంకర శాస్త్రి, చెప్పరా, సోమవారం తరువాత ఏ వారం వస్తుంది?
మంగళవారం గురువుగారు.
<laughs> చూసారా నా శిష్యుణ్ణి ఎంత ఉద్ధండుగా తీర్చిదిద్దాను.
ఏమండి ఏమండి
సోమయాజి వ్రతము. ఎవరు నువ్వా? కాస్త ఆగు అనుకుంటాం కానీ సోమయాజి వ్రతం అనుకున్నంత తేలికేమి కాదు.
ఏమండి
ఎవరు నిన్ను కాస్త ఆగమని చెప్పాను కదా. ఇప్పుడు ఈ సంసారం నియమ నిబంధనలు వీటికి దూరంగా ఉండటం చాలా కష్టమండి.
ఏమండి,
కడుపుకు అన్నం తింటున్నావా ఇంకేమన్నా తింటున్నావా? ఆగమని చెప్పాను కదా, ఆగలేవా? ఆగి చావలేవా? గో గోయవే.
ఇన్నాళ్ళుగా ఆగుతూనే ఉన్నాను.
నేనంటే భయం వణికి వస్తుంది. అమ్మో, ఇంటి దగ్గర ప్రోగ్రామ్స్ అన్ని క్యాన్సిల్ చేస్తున్నాము. పత్తు పడుకుంటే నీరసం వస్తుంది. వస్తున్నా. అబ్బా, ఈ ఎర్ర చీరలో ఉంటే పొలంలో ఆరబెట్టిన పండు మిరపకాయలాగా ఉంది. కచ్చు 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 కచ్చు.
వీటికేం తక్కువ లేదు.
ఏమిటే విశాలాక్షి, భారతదేశంలో పెట్రోల్ రేట్లు అలా మండిపోతున్నావు? ఏమైంది? What is the matter?
ఏముంది నా బొంద, అందరి జీవితాలు 3 పువ్వులు 6 కాయలుగా నడుస్తుంది. నా జీవితమే మోడువారిన చెట్టులా తయారైంది.
ఓహో అదే, మరి చెప్పవే. ఒరే శంకర శాస్త్రి, అమ్మగారికి 3 గులాబీ పువ్వులను 6 గుమ్మడికాయలు బట్రా.
నేను చెప్పింది అది కాదు.
మరి ఇంకేమిటి, అర్థమయ్యేటి చెప్పు.
మీకు అర్థమైతే నాకెందుకు తిప్పలు?
ఓసి నీ అమ్మ కడుపు మాడ, సరిగ్గా చెప్పవే.
ఏంటి చెప్పేది?
అబ్బో, గట్టిగా అరవకే, నువ్వు సౌండ్ పార్టీవని తెలుసు. ఇది ఇల్లు కాదు, ఆలయ ప్రాంగణం. అలా తిడితే బాగుండదు. నువ్వు ఇంటికి వెళ్ళవే, అవే సర్దుకుంటాయి.
సర్దుకుంటాయి సర్దుకుంటాయి. 5 సంవత్సరాల నుంచి సర్దుకుంటూనే ఉన్నాను. కానీ ఏమైనా అంటే సోమయాజ వ్రతం సోమయాజ వ్రతం అని నా నోరు నొక్కేస్తున్నారు.
నాకు మాత్రం ఇగో ఆ సోమయాజి వ్రతం తొందరలోనే పూర్తవుతుంది. అది అయిపోయిన తర్వాత అప్పటిదాకా కొంచెం ఓపిక పట్టవే.
ఆ పడుతూనే ఉన్నాను. నా వల్ల కాదు, ఈ అమ్మలక్కల మాటలు వినలేను. నాతో సంసార జీవితం సాగిస్తారో లేక సోమయాజీ జీవితం సాగిస్తారో తేల్చుకోండి.
బెజవాడ గుడివాడైనా, గుడివాడ బెజవాడైనా సోమయాజి వ్రతం తర్వాత ఏదైనా.
అటువంటప్పుడు నన్ను పెళ్ళెందుకు చేసుకున్నారు?
సోమయాజి వ్రతం చేసుకోవాలంటే పెళ్ళాం కావాలంటే అందుకనే చేసుకున్నా.
దానికోసమే మీరు నన్ను పెళ్ళాడితే ఒక్క క్షణం కూడా మీతో కాపురం చేయను.
Okay, very good decision. అబ్బో, ఏది విశాలాక్షి?
విశాల, విశా, వి సర్లే పో, ఎక్కడికి పోతావు? ఎంత తిరిగినా సాయంకాలం ఇంటికి రావాల్సిందే కదా లైట్ వేయటానికి.
శాస్త్రి గారు, శాస్త్రి గారు, కొంపలు మునిగిపోతున్నాయండి.
ఏమిట్రా? చిన్న వర్షం వస్తే హైదరాబాదు ముంబై నగరాలే మునిగిపోతున్నాయి. ఎవడి కొంప మునిగితే నాకేమిట్రా?
అబ్బా, మీ కొంపేనండి.
నా కొంప? నా కొంప? ఏం మాట్లాడుతున్నారా నువ్వు? తెంగర బుచ్చి మతిలేని పక్షి.
అబ్బా, పిచ్చివాగుడు కాదండి, మీ ఆవిడ ఎవరితోనో ఆటో ఎక్కిపోతుందండి.
మరి ఆ మాట చెప్పవే. పొద్దున్నే ఎవరిని చూసి ఎవరనుకున్నావురా వెధవా? ఉదయాన్నే సురాపానం సేవించావా ఏమిటి?
అబ్బా శాస్త్రి గారు, ఆలస్యం చేస్తే కొంపలు మునిగిపోతాయి, పదండి బాబు.
విశాలాక్షి, కొత్త సెల్ ఫోన్ వచ్చిందని పాత సెల్ ఫోన్ పారేసుకుంటావా? నా సిమ్ కార్డు ఏమైపోతుంది చెప్పు. ఇదిగో వస్తున్నా. నువ్వేమిట్రా పిడుగులాంటి వార్త చెప్పి చచ్చు పిడుగులని చుట్టావే? నడు నడు.
అబ్బో పదండి బాబా.
ఏడు వీడు? ఓహో, వెళ్ళిపోయాడా? వాడికి భుజం మీద వేయటం వస్తున్నా. కొంచెం నిదానం, వాకింగ్ అలవాటు.
అయ్యా ఆడే.
కుర్రాడు బాగున్నాడు రా.
అబ్బా, మీ పెళ్ళాన్ని తీసుకెళ్ళింది వాడే.
వాడా? ఎరా, నా భార్యను లేపకపోవడానికి ఎంత ధైర్యం రా నీకు?
ఎరా, మా అమ్మగారిని ఎక్కడికి తీసుకుపోయావురా?
ఎక్కడికి తీసుకుపోయావురా చెప్పు. చెప్పరా,
ఎవరండి మీరు? ఎందుకు కొడతారు?
చెప్పరా, మాట్లాడవే, చెప్పవేరా.
ఏమండి సార్, సార్ ఆగండి. అసలు మీ ఆవిడెవరో ఎక్కడుంటుందో నాకేం తెలియదండి.
అంటే తెలిస్తే లేపకపోదామనేనా?
నా ఉద్దేశం అది కాదు, ఆ తీసుకెళ్ళిన వాడు నాలాగే ఇంకోడు ఏంటాడు.
ఓహో, మరి వీడేం చెప్పావేంట్రా?
అయ్యో బాబా, ఈడేనండి అమ్మగారిని తీసుకెళ్ళింది.
మరి నువ్వు అబద్ధం చెబుతావేంట్రా?
అబద్ధం కాదండి, నిజమండి. వాడు నేను కాదండి, వాడు ఇంకోడు.
అయ్యో, నా కళ్ళతో చూశానండి.
అయ్యో, ఇందుకోసం.
నువ్వు వంగేవేంట్రా? అందుకోసం కాదు, ఎందుకో వంగావు నువ్వు.
అయ్యో కాదు, ఇందుకోసమేనండి బాబు. ఆపండి. ఏమండి ఏమండి
రేయ్, వాడు వివేక్లా ఉన్నాడు కదా.
వివేక్ అయితే దెబ్బలు ఎందుకు తింటాడురా? వాడు కొట్టిన దెబ్బలకి నాకు ఇంకా తడారలేదురా.
మాట్లాడవేరా, మాట్లాడు. ఆపేవేంట్రా? కొట్టు నువ్వు, కొట్టు.
అయ్యగారు, ఇతను ఆటోలేనండి మన అమ్మగారిని ఈడు లేపుకెళ్ళింది.
మళ్ళీ వచ్చాడేంటి? ఏరా డబ్బులు లేదా? ఎంతైంది చెప్పు. అబ్బో,
అబ్బా, ఇతను ఆటోలేనండి అమ్మగారిని ఈడు లేపుకెళ్ళింది. ఆ
నువ్వు చెప్పవయ్యా, నీ ఆటోలోనైనా వీడు నా పెళ్ళాన్ని లేపుకెళ్ళింది?
చెప్పవయ్యా, ఈ ఆటోలో నేను పెళ్ళాన్ని లేపుకెళ్ళానా?
చెప్పు. ఏ ఏంటి బెదిరిస్తున్నావు?
కాదు, అడుగుతున్నాను, చెప్పవయ్యా.
అయితే అడుగు.
సార్, వాడు కూడా వీడిలాగానే ఉన్నాడు సార్. ఇప్పుడే గుడి దగ్గర దింపొచ్చా సార్. వాడి పేరు వివేక్ అంట సార్.
ఓహో
అమ్మగారిని తెగ పొగిడేస్తున్నాడు సార్.
ఓ
ఈ పాటికి రంగంలోకి దింపేసి ఉంటాడు సార్. సార్, వాడు చిన్న కుర్రాడైనా వాడు మాట్లాడే మాటలకి ఎవ్వడైనా పడిపోవాల్సిందే సార్.
అంటే నేను కూడా పడిపోతానా? అబ్బో అబ్బో, ఓ
వాడు వీడో వీడు వాడో తేల్చేద్దాం పదండ్రా.
పదండి. ఇందాక నేను మీతో చెప్పాను కదా సార్, నా పేరు వినోద్ అండి, వాడి పేరు వివేక్ అట. ఆ వివేక్ గడి వల్లే నేను నా పెళ్ళం కూడా విడిపోయామండి.
అంటే నీ పెళ్ళాన్ని కూడా లేపుకెళ్ళాడా? అబ్బో, నువ్వేంట్రా తెగ ఉమ్మేస్తున్నావు?
గోల గోల అని.
నువ్వేంట్రా సంపుతా జాగ్రత్త.
చేస్ ఓ ఆటో ఆటో ఉంది కదా, వస్తా.
ఆటో ఎక్కాలగా.
నువ్వు ఎక్కడికి రా? ఓ ఓ తప్పుకో దారి.
మధ్యలో మీరెవరండి?
చెప్తాంగా, తొందర ఎందుకు?
పదండి సార్, చెప్తాం కదా.
రా.
అవును ఏమీ చేసున్నాడంటావా?
సార్. నాకు టెన్షన్గానే ఉంది సార్.
నీకు టెన్షన్ ఎందుకురా, నా పెళ్ళాం అయితే?
వాడు సార్ ఎవరి పెళ్ళమైతే ఏంటి సార్, టెన్షన్ టెన్షనేగా సార్.
అంతేలే, నువ్వు పోని పోని. అవును వీడు వాడు ఒకేలా ఉన్నారు కదా, వాడిని ఎలా గుర్తుపడతాం?
సార్, నేను గుర్తుపడతాగా సార్, ఖచ్చితంగా
ఆ ధైర్యం ఉందా నీకు? సరే పోని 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 పోని. అవును దాన్ని ఎక్కడైనా దాచిపెట్టి ఉంటాడా, వెంటేసి తిప్పుతుంటాడా?
సార్. నాకేం తెలుస్తుంది సార్, చూద్దాం సార్.
అంతే కదా, నీకేం తెలుస్తుంది. సరే పోని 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 పోని. అవును డెఫినెట్గా దొరుకుతుందంటావా?
సార్ దొరుకుతుంది సార్, గ్యారంటీగా దొరుకుతుంది.
అమ్మో అబ్బో, నీకు కూడా అంత కోపం వచ్చిందంట్రా? నాకు తప్పితే ప్రపంచంలో అందరికి బీపీ. స్టార్ట్ చేయి, వంచి కొట్టు. ఏదైనా జరగరాంది జరిగితే ఈ వయసులో నాకు పిల్లలు ఎవరిస్తారు? దానికి సెకండ్ హస్బెండ్ దొరుకుతాడు కానీ నాకు ఫస్ట్ హస్బెండ్. స్టార్ట్ చేయి.
ఈ అమ్మాయిని చూస్తుంటే బృందావన్ శాస్త్రి గారు అమ్మాయి విశాలాక్షిలా ఉందే. ఏమైందమ్మా అలా ఉన్నావు?
ఏమీ లేదండి, మా ఆయన గారితో గొడవపడి ఆటోలో వస్తూ ఉంటే ఎవడో కుర్రకొంక ఏదో నాలుగు మాటలు చెప్తున్నాడు కదా అని సరదాగా వింటూ ఉంటే వాడు నన్నే పెళ్లి చేసుకుంటానన్నాడు.
ఎక్కడున్నాడా వెదవా? దొరికితే చితక బాధేద్దాం కదా. అవ్వా అవ్వా పెళ్లి చేసుకుంటానండమేంటి?
వాడంతు చూద్దాం, ఏమంటారు?
ఇంకా అనేదే ఉంది, దొరికితే ఎముకలు ఇరగ్గొట్టడమే.
రామ్మా వెళదాం.
ఏమంటారు?
ఏంటిది చెప్తాను చెప్తానంటే ఏం చెప్పరేంటి? చెప్పండి. ఎవరు మీరు?
ఏమండి, నేను చెప్పానే అబ్బాయి గురించి, వాడే చూడండి, ఎవరో రౌడీలతో వచ్చాడు.
వస్తాను కదా, వదలండి.
ఇదిగో వాడికి మన సత్తా ఏంటో చూపిద్దాం రండి.
వామ్మో, మనం గుళ్ళోకి వచ్చామా ఏనుగు మందలు చూడటానికి వచ్చామా?
ఇదిగో ఇదిగో విశాలాక్షి, ఏమిటే ఇది? ఎవడో భూమి కొంటే ఇంకెవడో రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్టు నీకు ఇదేమన్నా న్యాయంగా ఉందా?
మీరేనా విశాలాక్షి భర్త?
అవునమ్మా, నేనే ఓన్ హస్బెండ్. నీ కాదని ఏమన్నా చెప్పిందా? అసలు ఏం జరిగింది? ఏదైనా జరిగిపోయిందా?
వాడెవడో గాని మీ ఆవిడ వెనకపడి పెళ్లి చేసుకుంటానని రౌడీలను తీసుకొచ్చి గొడవ చేశాడు. సగంలో పెద్ద గండం తప్పిపోయింది.
చూడండి, పెళ్ళాం కోరుకునేది నుదుట పొట్టు తాళిబొట్టే కాదు, నడుము కట్టు కూడా.
అర్థమైందా నాయనా?
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముందమ్మా, అచ్చ తెలుగులో విడదీసి విడగొట్టి విడమర్చి డీటెయిల్డ్గా చెప్తాను. విశాలాక్షి, నాకు వీరావేశం వస్తుంది, పద వెళదాం.
మరి మీ సోమయాజి వ్రతం?
సోమయాజిలేదు దోమయాజిలేదు ఇకంత కామయాజియే. ఏడాది తిరిగేసరికల్లా డబుల్ పిల్లలకి జన్మనిస్తాను. దా దా దా.
ఈ కేశవ శాస్త్రి అడుగు పెట్టిన దాకా అదో రకంగాని, అడుగు పెట్టిన తర్వాత అడుగు అడుగున ఆనందమే. పుటుక్కు జర జర డుబుక్కుమే.
ఒరే ముత్యాలు, పాడాలు, ఎల్లయ్య, పుల్లయ్య, ఇంట్లోకి ఏదో జంతువు చేరింది. రండి, చూడండి చూడండి.
రండి రండి రండి.
అబ్బో,
ఏంట్రా ముత్యాలు, ఏం జరిగింది అలా అరిచావు?
ఏం జరిగిందంటే ఏంటి? పులి
పులా?
వేసేద్దాం.
కొట్టండి, చంపండి, కుళ్ళ పడవండి, చచ్చిపోవాలంతే. అంతే. ఊరి నీ అబ్బా మనిషివా? నేను ఇంకా ఏ అడవి జంతువు అనుకున్నాను, కొంచెం ఉంటే చచ్చుండేవాడివి.
ఒరే ముత్యాలు, వీణ్ణి చూస్తుంటే ఈ ఊరు వాళ్ళలాగా లేడురా.
ఎవరక్కడ?
ఎవరక్కడ? అంతటి కళ్ళు ఉన్నాయా నీకాడా?
వెంటనే వీళ్ళని కోట గుమ్మానికి ఉరితీయండి.
ఆహా, మమ్మల్ని ఉరి తీయమంటున్నారు. ఇంతకీ తమరెవరు స్వామి?
కనబడుటలేదా? రాజులం, మైసూరు మహారాజు.
పగడాలు, ఈ బడ్డుగాడు నిజంగా మహారాజే అంటావా?
మహారాజు అయితే మంది మార్బలం పరివారం అందరూ ఉండాలి కదా.
అయినా 10 వరహాలు ఇచ్చాడు కదా.
వరహాలు ఇచ్చినంత మాత్రాన మహారాజు కాలేడయ్యా. నాకెందుకో అనుమానంగా ఉంది, ఈ ముత్యాలుగాడు కొరివితో తల ఓక్కుంటున్నాడేమో అని. ఈ లోపలికెళ్ళాడే వాడు ముత్యాలుగాడిని ఉతికి ఆరేస్తాడేమోనని నా అభిప్రాయం. మీ అభిప్రాయం చెప్పండి.
ఆహా, ఎంతైనా ముత్యాలు అదృష్టవంతుడు గురుగారు.
ఎందుకో?
ఎందుకంటారేంటండి గురువుగారు, సాక్షాత్తు మైసూరు మహారాజు ముత్యాలు ఇంటికి వచ్చి వాళ్ళ చెల్లిని పెళ్లి చేసుకున్నాడు. దాంతోటి వీడు రాజుగారి బావమరిది అయిపోయాడు.
ఓహో, అందుక వాడు అప్పటి నుంచి కనపట్టలేదు.
కనబట్టలేదు అనుకున్నావు లేదో వచ్చేస్తాడు.
నమస్కారం అండి రాజుగారు బామ్మర్ది గారు.
నమస్కారం నమస్కారం. ఏంటి అందరు ఇక్కడ కూర్చున్నారు?
రండి, మీరు కూర్చుందరు గాని.
మేము ఇప్పుడు కూర్చోం, ఎందుకంటే
ఎందుకు కూర్చుంటారులేండి, తమరు రాజుగారు బామ్మర్ది కదా.
అంతేకాదు, కాబోయే మహారాజును కూడా.
అంటే?
అంటే మా బావగారు ఇక్కడ ఎన్ని రోజులుంటే అన్ని ఊళ్ళకి నన్ను రాజును చేస్తానన్నాడు తెలుసా?
ఓహో.
ఒరేయ్ ముత్యాలు, క్షమించండి ముత్యాలు గారు, మీ బావగారి మీద నాకెందుకో కాస్త అనుమానంగా ఉంది.
ఏంట్రా, మా బావగారిని అనుమానిస్తారా? మీరంతా కుళ్ళుబోతులు, అందుకే మిమ్మల్ని కలవడమే మానేశాను. మీకు తెలుసా, మా బావ బంగారం.
బంగారమే కాని కాకి బంగారం.
అంతెందుకు గాని ఓ చిన్న పందెం వేద్దాం. నువ్వు చెప్పినట్టుగా మీ బావ బంగారమే అనుకో, నేను నీకు 20 వరహాలు ఇస్తాను. అట్లా కాకుండా కాకి బంగారం అయిందనుకో, నువ్వు నాకు 10 వరహాలు ఇయ్యి చాలు.
10 వరహాలు కాదు, 25 వరహాలు ఇస్తాను.
మరి ఇంకే?
మరి నువ్వు పందెంలో ఓడిపోయావనుకో, నువ్వేమీ ఇవ్వక్కర్లేదు, ఒక మాట ఇవ్వు చాలు. ఇక మీద ఎప్పుడు జీవితంలో నువ్వు పందెం కాయనని ఒప్పుకోవాలి, సరేనా?
సరే.
పందెం అంటే అలా ఉండాలి.
ఇంతకీ ఎక్కడికి బయలుదేరారు?
శోభనానికి పంతులు గారితో ముహూర్తం పెట్టించడానికి వెళ్తున్నాను.
ఇదిగో, ఎందుకైనా మంచిది, కొన్నాళ్ళు ఆగు.
అవసరం లేదు, పెద్ద చెప్పొచ్చారు.
అవసరం లేదు నీ అబ్బా, నిన్న దేవుడే కాపాడాలరా.
ఎక్కడున్నాడో, ఏటి చేస్తున్నాడో, ఏటి అక్కడ అవుపడ్డేటి?
ఆ నాటకం జరిగింది.
అక్కడెవరు ఉన్నారే, పద అడుగుదాం. రా అమ్మే.
ఎవరో వస్తున్నారు.
బావు దండాలు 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 బావు.
దండాలు.
తమరిది ఈ ఊరు నేటి?
కాదు, పక్కూరైతే ఖాళీగా ఉందని ఇక్కడ కూకున్నాం.
పక్కూరా? పదేళ్ళది పక్కూరు.
ఇంతకీ ఎందుకు వచ్చారు?
మరి ఏటి నేది బావు?
ఏడు చెప్పమంటారు బాబు, కన్న కొడుకు కోడలు నొగ్గేసి పోనాడు. ఆ నెత్తుక్కుంటూ మేము ఊళ్ళంబడి పడ్డాం.
అవును బావు, ఆడి కూసింత తిక్క కూడా ఉంది. ఎంతసేపు మైసూరు మహారాజుని మైసూరు మహారాజుని అంటూ ఊర్లో తిరుగుతున్నాడు.
మైసూరు మహారాజునంటూ తిరుగుతుంటాడా?
అవును బావు.
ఎలా ఉంటాడు? ఇంత పొట్ట, అంత లావు, ఇంతే ఉంటాడు కదా.
అవును.
అవునయ్యా, మీకు కనపడ్డాడేటి?
కనపడమేమిటి, వాడు ఈ ఊర్లోనే ఉంటేను.
అయితే పగడాలు మనం 25 వరహాలు గెలిచినట్టే.
అవును బాబు, ఆ పేరు వరాలే.
పదండి పెడదాం.
పదండి
పదండి
పదండి బాబు.
సంప్రదిద్దు గాని సంప్రదిద్దు గాని రండిరా.
నా కొడుకు వరాలు.
నా కొడుకు
ఓరు వరాలు, ఏట్రా ఇక్కడ ఉన్నావు?
ఎవడరా నువ్వు?
ఏట్రా ఏట్రా అలాగంతావు? నిన్ను కన్నోలురా మీ అమ్మ, నేను మీ తండ్రిని.
అసలు మీరెవరు?
అదిగో ఆ టెంగరోడ్ని కన్నోలువి.
తింగరోడా? అంటే ఇతను మహారాజు కదా?
బావు, ఈ టెంగరోడు నా కొడుకు.
ఓహో.
ఇది నా పెళ్ళం, ఆడి పేరు వరాలు. అదిగో ఆ ఎమ్మింది చూసారా, ఇదేమో ఆడి పెళ్ళం.
ఏంటి, వీడికి ఇదివరకే పెళ్ళయిందా?
మరి అవు పడుతుంది కాదా?
లేరా ఏరా, నీకు పెళ్ళైన సంగతి నాకు చెప్పలేదేంట్రా?
మీరు అడగలేదు కదా.
ఒరేయ్, నిన్ను నమ్మి నా చెల్లెలిచ్చి నీకు పెళ్లి చేశాను కదరా, ఇప్పుడు దానికి గతేం కానురా.
అలాగా బాబు, జరిగింది ఏదో జరిగిపోనది, ఆ నొగ్గేస్తే మా తాను మేము పోతాం బాబు.
మరి నా సంగతి ఏంటి?
నువ్వేం బాధపడకమ్మా, బావగారిని లోపల తీసుకెళ్లి చెయ్యాల్సిన మర్యాదలన్నీ చేసి ఇవ్వాల్సిన ఇచ్చేసి వీళ్ళతో పాటు పంపించేద్దాం. ఏం బావగారు? మీరు రండి బావగారు. రండి
పదండి, మీ మర్యాదలు సంపూర్ణముగా స్వీకరించారు.
చూసావా
ఆ తలుపులో ఏమ్మా? ఇప్పుడు చెప్పండి, మీరు రాజులా?
మహారాజులా.
ఏ ఊరుకో?
మైసూరు మహారాజు.
ఒరేయ్, చంపేస్తాను నేను. చచ్చిపోయావు, చచ్చిపోయావు నువ్వు.
మేము రాజులా.
నువ్వు రాజులేంట్రా?
మహారాజులా.
ఇంకా అబద్ధం ఆడతావేంట్రా?
మమ్మల్ని కథనరంగాన రెచ్చగొట్టొద్దు.
కథనం ఏంటి, రంగం ఏంట్రా?
ఆరేస్తాం.
అయిపోయావురా నువ్వు. నువ్వు చెప్తా.
అన్నయ్య,
ఇన్నాళ్ళు మమ్మల్ని మోసం చేసి
మీ దుశ్చర్యలు ఆపండి.
అన్నయ్య.
తాళి.
ఏమయ్యా, వరాలను లోపల కట్టుకెళ్ళి చాలా సేపు అయినది కదా, బాగా మర్యాదలు చేస్తున్నట్టున్నారు.
శోభనం అయిందమ్మా? అవ్వలేదా? ఇంత శుభవార్త చెప్పే మరి. ఆ దుడ్డు కర్ర అందుకోవే. వస్తున్నాను.
ఇప్పుడు చెప్పరా రాజు అని.
రాజులం.
చచ్చావు నువ్వు, అయిపోయావు అయిపోయావు నువ్వు.
చెప్పొద్దునా?
గొప్పలే మరి వాళ్ళు గొప్పతనం అది చూపించుకోవడానికి అన్ని మర్యాదలు చేసి పంపిస్తారు కదా.
గొప్పలు కాబట్టి బాగానే ఇస్తారంట అయ్యా.
ఇస్తారే మరి. చూసావా మూటలో కడుతున్నట్టు శబ్దాలు ఎలాగొస్తున్నాయో?
అన్నయ్య వదిలే అన్నయ్య.
మైసూరు మహారాజులం, రాజులం, మహారాజులం,
ఒరేయ్, నీకు పులుపు చావలేదురా.
కొట్టండి, బాగా కొట్టండి.
అన్నయ్య
ఇగో అవన్నీ మోసుకెళ్ళాలంటే మన తరం అవుద్దేటి. మంచి ఎడ్ల బండి నోటి పురమ ఇస్తాను, అందులో అన్ని ఎక్కించుకుని వెళ్ళిపోతాం. ఏటంటావు?
మైసూరు మహారాజులం,
అమ్మా, చెయ్యి కూడా వాచిపోయింది.
ఇక చాలన్నయ్య.
నమస్కారం మహారాజు వారు, ఇక దయచేయండి.
రాజులం,
రండి రండి రండి.
మైసూరు మహారాజులం.
మీరు రాజులే రాజులే, రండి రండి రండి. ఎల్రా బయటికి.
ఏటైనా అలా కూలబడిపోనావు?
ఆడి బొంద, ఇంక నడవలేడు కానీ మీ బండి మీద మోసుకెళ్ళండి.
ఒరే ముత్యాలు, ఏంట్రా నువ్వు చేస్తున్న పని? ఎంతైనా నీ బావరా.